నమస్కారం. ఈ కలుపు అనేది విస్తృతంగా పెరిగిపోతూ ఉంది భూమిలో. దానికి కలుపు మందులు అంటే వీడిసైడ్ అప్లై చేయటం వలన అదే CANCER కారకాలని చెప్పని తేల్చడం జరిగింది. ఈ కలుపు అనే దాన్ని పూర్తిగా మనం మందులతోనే కాకోకుండా, వీడిసైడ్తో కాకుండా ఇలా మనుషులతో కూడా తీయించుకున్నట్లయితే మన వంతుగా పర్యావరణాన్ని రక్షించుకుంటుగా రక్షించుకుంటానికి, అదే మానవాళి ఆరోగ్యాన్ని కాపాడుకుంటానికి కానీ ఈ విధంగా మన వంతు ఖర్చుతో కూడుకున్నదైనా కానీ ఈ విధంగా తీసినట్లయితే కలుపు రాగా రాగా తగ్గిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇది ఒక్కొక్క చెట్టు నుంచి వెయ్యి కాయలు వస్తాయి. ఈ వెయ్యి కాయల కోసం ఆపడం కోసం తీగిపోతే కనుక దీని నుంచి వచ్చే ఈ వెయ్యి విత్తనాలు కూడా మళ్ళీ మొక్కలై మా మామూలుగా వచ్చే గడ్డి కన్నా కూడా ఈ పనికిరాని కలుపు ఎక్కువైపోతూ ఉంటుంది. ఏ విధంగా అయితే మనిషికి బాడీలో red blood cells, white blood cells ఉంటాయో, రెసిస్టెన్స్ తగ్గినప్పుడు వైట్ బ్లడ్ సెల్స్ గ్రోత్ ఎక్కువైతే అదే సింపుల్గా CANCER అంటారు. అదేవిధంగా భూమికి కూడా ఈ కలుపు అనేది CANCER లాంటిది. ఇది పెరగనీయకోకుండా చేయాలి. మనం విష రసాయనాలు కాకోకుండా మానవాళి మా మనుషులతో చేసుకుంటే చాలా వరకు మనకి కలిసి వస్తుంది. ఖర్చుతో కూడుకున్నదైనా కానీ ఇది మంచి పద్ధతి, మన పెద్దలు ఆచరించిన పద్ధతి. Thank you.